వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిన్నపరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి
పిఠాపురం నుంచే వారాహి మొదలవబోతా ఉంది ఎన్నికలకు సంబంధించి. మూడు రోజులు పిఠాపురం నియోజకవర్గంలో janasena అధినేత ప్రచారం నిర్వహించున్నారు. సో దాన్ని అడ్డుకోవడం కోసం ఆ మరి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు? ఎన్ని వందల కోట్ల డబ్బు ఇప్పటికి డంప్ అయి ఉంటుంది సుమారు పిఠాపురంలో?
సార్. అక్కడ ప్యానల్ సభ్యులందరికీ కూడా నమస్కారం సార్. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బుతోటి ఓటు కొని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ పార్ట్నర్ కి ఓటుకు నోటుకి చేసేటటువంటి అవసరం, చేసినటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని కూడా మనం చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదలకు చేసినటువంటి సంక్షేమమే మమ్మల్ని ఖచ్చితంగా గెలిపించింది. ప్రతి ఒక్కళ్ళకు కూడా కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీలు చూడలేదు, అర్హతే ప్రామాణికంగా చూసుకొని మేము చేసినటువంటి సంక్షేమాన్ని ప్రజలకు తెలియపరుస్తూ భవిష్యత్తులో మరిన్ని పథకాలని అందించే మెప్పు పొందుతూ రాజకీయం చేస్తాం. కానీ డబ్బుతోటి కొంటే ప్రజలు ఏమన్నా అమాయకుల్లాగా కనపడతా ఉన్నారా సార్? ప్రజలు చాలా విఘ్నులు, డబ్బుకి అమ్ముడబోరు. శాంతి ప్రసాద్ లాంటి సార్ లాంటి వాళ్ళు కూడా డబ్బు ఇచ్చినవి తీసుకుంటారనే మాట చెప్పటం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఉన్న దాంట్లో కాస్త జనసేనలో నిజాయితీగా మాట్లాడేది సార్ ఒక్కళ్ళే. అలాంటి సార్ కూడా ఆ డబ్బుల గురించి మాట్లాడటం ఆ చాలా ఇబ్బందిగా ఉంది. ఓకే, ఎనీవే, మాకు టార్గెట్ ఎవరనేది కాదు. పవన్ కళ్యాణ్ భీమవరంలో పోటీ చేస్తారా లేకపోతే గాజువాకలో పోటీ చేస్తారా, ఆ రెండు చోట్ల ఓడిపోయినట్టే పిఠాపురంలో కూడా ఓడిపోతారా అనేది రాబోయే రోజుల్లో మనం చూస్తాం. వంగా గీత గారు ఆమె చాలా కాలం నుంచి ఆ నియోజకవర్గంలో గతంలో పనిచేసింది, ఇప్పుడు మొన్న కూడా పనిచేస్తా ఉంది. ఆమె చాలా చదువుకున్నటువంటి వ్యక్తి, ఇతను చదువులేని నిశాని. అలాంటి నిశానిని ప్రజలు తప్పకుండా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. ఎప్పుడో వచ్చి దండం పెట్టి నమస్కారం పెట్టి ఈలలు గోలలేసి ఓటు లేని కార్యకర్తలంతా కూడా ఓటేస్తేనో ఓటు వేయాలని ప్రయత్నం చేస్తేనో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించరండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మీద వంగా గీత గారు పవన్ కళ్యాణ్ అన్న దానికన్నా కూడా ఇంకొక ఓటు ఎక్కువే మెజారిటీ చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి గిఫ్ట్ అక్కడి నుంచే స్టార్ట్ అవుద్దని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా.
అలాంటప్పుడు ఒక వంగా గీత గారిని మాత్రమే ఆ పోటీలో ఉన్నటువంటి తరుణంలో ఆవిడ మాత్రం ప్రచారం చేయాలి. సో మరి మీ పార్టీకి సంబంధించి ఆ, మరి మిథున్ రెడ్డి గారు కానీ, కురసాల కన్నబాబు గారు కానీ, లేకపోతే ముద్రగడ పద్మనాభం గారు గారు కానీ, ఇంకా ఎంతో మంది ఈ విధమైనటువంటి నేతలు అందరినీ కూడా పిఠాపురం నియోజకవర్గానికి ఎందుకు వారిని దింపుతున్నట్టు మీరు అంత కాన్ఫిడెన్స్ ఉంటే వంగా గీత గారి మీద?
సార్, ఇది వంగా గీత గారి పార్టీ కాదండి, ఐదు కోట్ల ప్రజల పార్టీ అండి ఇది. ఈ పార్టీలో నేను వచ్చి వంగా గీత గారికి ప్రచారం చేస్తాను, ఎవరమైనా వెళ్ళి ప్రచారం చేస్తాం, మా నాయకులు ప్రచారం చేస్తారు, మా ముఖ్యమంత్రి గారు ప్రచారం చేస్తారు, ఎవరైనా ప్రచారం చేస్తారు.
ఉమ్. <laughs> ఉమ్.
ప్రచారం ఎందుకు ఆగుతామండి? వాళ్ళు గుంపులు గుంపులుగా అయ్యి రాజకీయ పార్టీలన్నీ కలిసి మా గీత గారి మీద దాడి చేయడానికి రేపు ఓటు అనే దాన్ని అడగటం కోసం అన్ని పార్టీలు వస్తా ఉన్నాయే.
ఉమ్.
మేము పార్టీ పరంగా మా పార్టీ ఎంపీలు కానీ, మా ఇన్ఛార్జీలు కానీ, మా కోఆర్డినేటర్లు కానీ మేము వెళ్ళి ప్రచారం చేయకూడదా? చేస్తే
మిగతా నియోజకవర్గాలు ఎందుకు చేయట్లేదు మరి? వైసీపీ నిలబడ్డ మిగతా నియోజకవర్గాలు చేయకుండా కేవలం పిఠాపురంలో మాత్రమే మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు ఎందుకు ప్రచారం చేస్తున్నారు, ఎంపీలు?
ప్రతి నియోజకవర్గాన్ని, ఎందుకంటే నూట డెబ్బై సార్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలని ప్రతిదీ కూడా మేము అలానే కాన్సన్ట్రేషన్ చేస్తాం. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిచి మళ్ళీ మీతో డిస్కషన్ లోకి వస్తాం.
ఉమ్.
ఆషామాషి ఎలక్షన్ కాదు ఇది, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం చేసినటువంటి ఎలక్షన్, కులం చూడకుండా మతం చూడకుండా చేసిన ఎలక్షన్ ఇది, సంక్షేమం చేసినటువంటి ఆ ఎలక్షన్ అనుకోతున్నాం మేము.
<laughs> అందుకే కదా పాపం కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఒక్కరికి కూడా మంత్రి పదవి ఇవ్వలేదు రెండోసారి మంత్రివర్గంలో. మరి కులం చూస్తే ఎందుకు ఇచ్చే ఎందుకు ఇవ్వకుండా ఉంటారు?
సార్, సామాజికంగా మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలను చూసాం కానీ కమ్మ సామాజిక వర్గమా రెడ్డి సామాజిక వర్గమా అనేది చూడలేదండి. ఖచ్చితంగా మేము బీసీలని గుండెల్లో పెట్టుకోవాలనుకున్నాం. బీసీలకు ఎక్కువ మంత్రి పదవులు ఇచ్చాం. అలాగనే ఎమ్మెల్యే పదవులు, ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ మొత్తం కూడా దాదాపుగా వంద వందకు పైచిలకు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలకు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ మాట మేము కూడా అలా ఇస్తామని చెప్పే దమ్ము ఏ పార్టీకైనా అక్కడ ఉందేమో కనుక్కోండి.
Right right.
దమ్మున్న పార్టీ YSR Congress party, పేదల party Y S R Congress party, S C S T మైనారిటీల పార్టీ, బీసీల party Y S R Congress party sir. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ని ఓడించి తీరుతాం. ఎన్ని గుంపులు కలిసి వచ్చినా గీత గారి గెలుపుని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానికన్నా ఒక ఓటు ఎక్కువ మెజారిటీ తోటే ఖచ్చితంగా గెలిపించి తీరుతాం.